హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Nehemiah, welcome to Telugu Techno Spring YouTube channel. Friends, ఈరోజు వీడియోలో Realme fourteen pro plus full review చూద్దాం. ఇది రీసెంట్గా రియల్మీలో లాంచ్ అయింది Realme fourteen series. తెలిసిందే మనకి రియల్మీలో నంబర్ సిరీస్, రెడ్మీలో నంబర్ సిరీస్ అన్ని ఇప్పుడు ఆఫ్లైన్ టార్గెటెడ్ అయిపోయినాయి. అటు రెడ్మీ నోట్ ఫోర్టీన్ సిరీస్ ఏం బాగాలేదు, Realme fourteen pro series కూడా ఏం బాలా. వీటిలో fourteen pro and fourteen pro plus రెండు లాంచ్ చేశారు. ఫోర్టీన్ ప్రో ప్రైస్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టారు. ఆ ప్రైస్కి అది వాల్యూ ఫర్ మనీ కాదు. అండ్ దీని price fourteen pro plus price వచ్చేసరికి ముప్పై వేల రూపాయలు పెట్టారు. ముప్పై వేల రూపాయలకి ఇది కూడా వాల్యూ ఫర్ మనీ కాదు. కాకపోతే ఫ్యూచర్ లో రాబోయే సేల్స్ లో ఇది ఖచ్చితంగా డ్రాస్టికల్లీ ప్రైస్ తగ్గుతుంది. ఇప్పుడు ముప్పై వేలు ఉంది కదా, ఆ దసరా సేల్స్ లో జస్ట్ ఇరవై ఐదు వేల రూపాయలకి వస్తుంది. అండ్ ఈ ఫోన్ లో కొన్ని యూనిక్ సెల్లింగ్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ డిజైన్, దాని తర్వాత కెమెరా. సో ఇలా కొన్ని యూఎస్పీస్ ఉన్నాయి. ఈ ఫోన్ ని లైక్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. అండ్ చాలా మంది ఈ ఫోన్ రివ్యూ కోసం మన ఛానల్ అడిగారు, అందుకనే రివ్యూ చేయడానికి ఈ ఫోన్ కొన్నాను. అండ్ బై the way కొన్నాను అని టాపిక్ వచ్చింది కాబట్టి, సో మీలో ఎవరికన్నా Realme fourteen pro plus నా దగ్గర నుంచి కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద టెలిగ్రామ్ ఐడి డిస్ప్లే చేస్తున్నాను. మీరు ఈ రివ్యూ మొత్తం చూసిన తర్వాత నా దగ్గర నుంచి Realme fourteen pro plus కొనుక్కోవాలనుకుంటే మెసేజ్ చేయండి. నేను కొన్న ప్రైస్ కి ఒక రెండు మూడు వేల రూపాయలు తక్కువ ప్రైస్ కి మీకు ఈ ఫోన్ ఇచ్చేస్తాను. అండ్ మీరు Realme fourteen pro plus కొనాలి అనుకున్న ఈ ఫోన్ గురించి ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్, ఏమేం ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, ఏమేం మైనస్ పాయింట్స్ ఉన్నాయి, ఇలాంటివన్నీ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ బాక్స్ లోనే మీకు అన్ని కంటెంట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. చార్జర్, యూఎస్బీ కేబుల్ వస్తుంది. అండ్ బాక్స్ లో మీకు ఒక కేసు వస్తుంది. ఇది గ్రే కలర్ కేసు. ఒకవేళ మీరు కానీ ఈ పర్ల్ వైట్ కలర్ కొనుక్కుంటే ఈ వైట్ కలర్ ఫోన్ కి ఈ గ్రే కలర్ కేసు వేస్తే లుక్ అయితే పాడైపోయింది. ఇది కాకుండా ఇంకొక కలర్ ఉంటుంది, సూయిడ్ గ్రే అని చెప్పేసి, అది మీకు లెదర్ బ్యాక్ తోటి వస్తుంది. దానికి ఈ గ్రే కలర్ కేసు సరిపోయింది. అండ్ ఇంకోటి పింక్ కలర్, పర్పుల్ కలర్ కూడా ఒకటి ఉంటుంది. సో వీళ్ళు కలర్ కోఆర్డినేటెడ్ కేసెస్ ఇచ్చుంటే బాగుండేది. పర్పుల్ కలర్ కి purple colour case, white colour కి ట్రాన్స్పరెంట్ కేసు ఇచ్చుంటే చాలా బాగుండేది. ఎందుకంటే మనం ఏం తక్కువ ప్రైస్ పట్టలా, ముప్పై వేలలో మనం కలర్ కోఆర్డినేటెడ్ కేసెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఖచ్చితంగా. అండ్ బాక్స్ లో నుంచి బయట దిగానే ఫోన్ మీద మీకు ప్రీ అప్లైడ్ స్క్రీన్ గార్డ్ కూడా ఉంటుంది. అండ్ ఇక రివ్యూలోకి ఎలా అంటే ఫస్ట్ బిల్డ్ అండ్ డిజైన్ నుంచి స్టార్ట్ చేద్దాం. బిల్డ్ వచ్చేసరికి ఇది బ్యాక్ సైడ్ అంతా కూడా గ్లాస్ ఉంటుంది. అండ్ చుట్టూ ఉండే సైడ్ ఫ్రేమ్ వచ్చేసరికి పాలీకార్బోనేట్ ఫ్రేమ్ ఉంటుంది. డిజైన్ ఈ పర్టికులర్ కలర్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మిగిలిన రెండు కలర్స్ సంగతి నాకు తెలియదు, కానీ ఈ పర్ల్ వైట్ కలర్ అయితే మాత్రం చూడడానికి చాలా బాగుంది. కొంచెం వైట్ కలర్ లో అండ్ ఆ క్రీమీ టెక్స్చర్ లో అండ్ లైట్ ఆరెంజ్ కలర్ లో డిజైన్ అయితే మాత్రం మీకు చాలా బాగుంది. అండ్ ఈ పర్టికులర్ కలర్ ఇది world's first cold sensitive colour changing back తోటి వస్తుంది. ఇప్పుడు వరకు మనం కలర్ చేంజింగ్ బ్యాక్స్ అంటే ఎండలో తీసుకెళ్ళినప్పుడు కలర్ చేంజ్ అవటం చూసాం, బట్ ఇది మాత్రం చలిలో కలర్ చేంజ్ అవుతుంది. టెంపరేచర్ బిలో సిక్స్టీన్ డిగ్రీస్ ఉంటే ఇది మీకు కలర్ చేంజ్ అవుతుంది. ఇది ప్రాక్టికల్లీ ఈ కలర్ చేంజింగ్ బ్యాక్ ఏమన్నా యూస్ఫుల్ అంటే మన సౌత్ ఇండియాలో అయితే పెద్ద యూస్ఫుల్ కాదు. ఎందుకంటే మనకి ఒకసారి కూడా సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే ఏ రోజు కూడా మనకి సిక్స్టీన్ డిగ్రీస్ లోపు టెంపరేచర్ అయితే వెళ్ళదు. నార్త్లో లైక్ జమ్మూ అండ్ కాశ్మీర్ అలాంటి సైడ్స్ బిలో సిక్స్టీన్ డిగ్రీస్కి టెంపరేచర్ వెళ్తే అప్పుడు దీని కలర్ అయితే చేంజ్ అవుతుంది. ప్రాక్టికల్లీ మనం మన సౌత్ ఇండియా సౌత్ రీజియన్లో ఈ ఫోన్ కలర్ చేంజ్ అవటం ఎప్పుడు చూడం. మీరు ఒకవేళ కావాలి కలర్ చేంజ్ అయింది ఎలా ఉందో చూసుకోవాలనుకుంటే తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో పెట్టచ్చు. నేనైతే తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో పెట్టా. ఓ పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టగానే కలర్ చేంజ్ అయిపోయింది. ఇలా ఉంటుంది కలర్ చేంజ్ అయితే. కలర్ చేంజ్ అయ్యేది ఒకవేళ మీరు అది పనిగా చూసుకోవాలనుకుంటే మన దగ్గర అయితే మాత్రం ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టాలి, లేదంటే ఐస్ వాటర్లో పెట్టాలి. ప్రాక్టికల్గా అయితే మాత్రం డిజైన్ అంతగా వర్కౌట్ కాదు, కలర్ చేంజింగ్ బ్యాక్ ఉన్నా లేకపోయినా ఒకటి ఇక్కడైతే. అండ్ ఇక కలర్ చేంజింగ్ బ్యాక్ పక్కన తీసేసి అసలు డిజైన్ ఎలా ఉందంటే డిజైన్ అయితే మాత్రం బాగుంది. పర్టికులర్గా ఈ కలర్ లేడీస్కి బాగా సూట్ అవుతుంది అనిపించింది. అండ్ చేతిలో పట్టుకోవడానికి కూడా కొంచెం లైట్ వెయిట్ ఉంది, వన్ నైన్టీ ఫైవ్ గ్రామ్స్ దాకా ఉంటుంది. బట్ సింగిల్ హ్యాండ్లో ఈ ఫోన్ మీరు యూజ్ చేయలేరు, ఎందుకంటే ఈ స్క్రీన్ విడ్త్ కొంచెం ఎక్కువ ఉంది, ఫోన్ కొంచెం వెడల్పుగా ఉంది. అండ్ డిస్ప్లే వచ్చేసరికి six point eight three inch AMOLED display తోటి వస్తుంది. ఇది quad curve display, one point five K resolution తోటి వస్తుంది. డిస్ప్లే పీక్ బ్రైట్నెస్ వీళ్ళు అడ్వర్టైజ్ చేస్తున్న వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ నిట్స్. అండ్ ఈ డిస్ప్లేలో హెచ్డిఆర్ సర్టిఫికేషన్ కానీ డాల్బీ విజన్ పార్ట్నర్షిప్ కానీ ఏమీ లేవు. డిస్ప్లేలో కొన్ని కాస్ట్ కటింగ్స్ మీరు నోటీస్ చేయొచ్చు. అండ్ డిస్ప్లే మీద ప్రొటెక్షన్ కి Corning Gorilla Glass seven nine use చేస్తారు. అండ్ డిస్ప్లే ఇంకా క్వాలిటీ వైజ్ గా మాట్లాడుకుంటే క్వాలిటీ అయితే బాగానే ఉంది. One point five K AMOLED panel కాబట్టి క్వాలిటీ బాగుంది, కలర్ రీప్రొడక్షన్ బాగుంది. అండ్ ఒకవేళ మీరు ఎక్కువ మూవీస్ చూసే వాళ్ళైనా కానీ wide one L one certification ఉంటుంది. అమెజాన్ ప్రైమ్ వీడియో హెచ్డి క్వాలిటీలో స్ట్రీమ్ చేస్తుంది. అండ్ యూట్యూబ్లో హెచ్డిఆర్ వీడియో కూడా ప్లే చేస్తున్నట్టు చూపిస్తుంది కానీ ప్లే కావట్లేదు. ఎందుకంటే నార్మల్గా మనకి హెచ్డిఆర్ వీడియో ప్లే అవుతున్నప్పుడు హెచ్డిఆర్ నార్మల్ మోడ్తో కంపేర్ చేస్తే కొంచెం బ్రైట్గా రావాలి, బట్ దీనిలో ఆ బ్రైట్నెస్ రావట్లేదు. అంటే యాక్చువల్గా వీడియో హెచ్డిఆర్లో ప్లే కావట్లేదు, బట్ మనకు అక్కడ యూట్యూబ్లో ప్లే అవుతున్నట్టు టిక్ మార్క్ చూపిస్తుంది అంతే. సో ఇది హెచ్డిఆర్ ప్లేయింగ్ ఏదో గ్లిచ్ ఉంది, అది సాఫ్ట్వేర్ అప్డేట్లో మేబీ క్లియర్ చేయొచ్చు. అండ్ ఇక సన్లైట్ విజిబిలిటీ గురించి మాట్లాడుకుంటే బాగాలేదు సన్లైట్ విజిబిలిటీ అయితే. అండ్ ప్రాక్టికల్గా ఎండలో యూస్ చేస్తున్నప్పుడు కూడా డిస్ప్లే అయితే అంత బ్రైట్గా నాకేమనిపించలేదు. ఇది వింటర్, వింటర్లో ఎండలు కొంచెం తక్కువగా ఉంటాయి. ఈ తక్కువ ఎండల్లోనే డిస్ప్లే నాకు సరిగ్గా కనపడలేదంటే ఇంకా పీక్ సమ్మర్ టైంలో బయట సూర్యుడు ట్యూబ్ లైట్ లాగా వెలిగిపోయే కండిషన్లో అసలు ఈ డిస్ప్లే అయితే కనిపించదు. సో డిస్ప్లే సన్లైట్ విజిబిలిటీ అయితే ఖచ్చితంగా ప్రాబ్లం అనే చెప్పాలి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ కామెంట్స్ చేస్తుంటారు, నేను జొమాటో డెలివరీ బాయ్ని లేదంటే ర్యాపిడో వేసుకుంటాను, మ్యాప్స్ కనపడాలి అని కామెంట్స్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఈ ఫోన్ అయితే సూట్ కాదు, డిస్ప్లే బ్రైట్నెస్ అయితే సరిపోదు. అండ్ ప్రాసెసర్ వచ్చేసరికి Snapdragon seven S Gen three processor ఉంటుంది. And L P D D R four X RAM తోటి వస్తుంది, U F S three point one storage తోటి వస్తుంది. ఇక ప్రాక్టికల్ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే Snapdragon seven S Gen three processor actual గా ముప్పై వేల రూపాయల్లో రావాల్సిన ప్రాసెసర్ కాదు, ఇది ఇరవై ఐదు వేల రూపాయల లోపే రావాల్సిన ప్రాసెసర్. ఇంకొక రెండు నెలలు ఆగితే మనకి మోటో నుంచి Moto H sixty fusion series వస్తాయి, దానిలో కూడా సేమ్ ఇదే ప్రాసెసర్ ఉంటుంది, సెవెన్ ఎస్ జెన్ త్రీ. ఇరవై ఐదు వేల రూపాయల లోపే ఆ ప్రాసెసర్ వస్తుంది. ఈ ప్రైస్ లో ముప్పై వేల రూపాయల్లో మనం దీనికంటే కూడా పవర్ఫుల్ ప్రాసెసర్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ పవర్ఫుల్ ప్రాసెసర్స్ ఆల్రెడీ ఆ ప్రైస్ లో మనకు ఉన్నాయి. Snapdragon seven plus Gen three processor ఉంటుంది and Dimensity eighty four hundred ultra processor, ఇవన్నీ కూడా దీనికంటే పవర్ఫుల్ ప్రాసెసర్స్. ఖచ్చితంగా ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అవి దీనికంటే బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తాయి. సో ఈ ప్రైస్ లో ప్రాసెసర్ అయితే అంత జస్టిఫైబుల్ కాదు. బట్ ప్రాసెసర్ పర్ఫార్మెన్స్ బాగాలేదంటే ప్రాసెసర్ పర్ఫార్మెన్స్ బాగానే ఉంది. మీరు daily day to day use చేస్తున్నప్పుడు నో ప్రాబ్లం. అండ్ గేమింగ్ కూడా బీజిఎంఐ ఇది మీకు నైన్టీ ఎఫ్ఎస్ లో హ్యాండిల్ చేస్తుంది. నైన్టీ ఎఫ్ఎస్ లో కూడా పర్లేదు, మంచి గేమింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది. కాకపోతే మరీ మీరు బీజిఎంఐ లో లాస్ట్ సర్కిల్లో ఒక పది మంది పదిహేను మంది అలైవ్ ఉన్నప్పుడు చిన్న చిన్న రెండర్ లాగ్స్ అయితే ఖచ్చితంగా దీనిలో మీరు నోటీస్ చేస్తారు. దీని పర్ఫార్మెన్స్ అయితే బాగానే ఉంది. ఈవెన్ క్యాజువల్ గేమింగ్ కూడా. మరి మీరు సీరియస్ గేమర్స్ అయితే ఇది మీకు పనికిరాదు, కానీ లేదు నార్మల్ గేమర్స్ అయితే మాత్రం క్యాజువల్ గా గేమ్స్ ఆడుకోవడానికి అయితే మాత్రం ఇది ఆరామ్సే సరిపోతుంది. పర్ఫార్మెన్స్ అయితే బాగానే ఉంది, బాగాలేదు అని చెప్పట్లేదు. కాకపోతే ఈ ప్రైస్ లో ముప్పై వేల రూపాయలు దీనికంటే కూడా బెటర్ పర్ఫార్మింగ్ ఫోన్స్ మార్కెట్ లో ఉన్నాయి, అదైతే మైండ్ లో పెట్టుకోండి. అండ్ గేమింగ్ అప్పుడు టెంపరేచర్ కూడా కంట్రోల్లోనే ఉంది. దీనిలో six thousand mm square vapour chamber cooling system ఉంటుంది. టెంపరేచర్ నేను చెక్ చేసినప్పుడు థర్టీ నైన్ ఫార్టీ వరకు రీచ్ అయింది అంతే. కాకపోతే ఇది వింటర్, అది గుర్తుపెట్టుకోండి. వింటర్ లో ఫార్టీ వరకు టెంపరేచర్ వెళ్ళిందంటే సమ్మర్ లో ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్ వరకు కూడా వెళ్తుంది. అండ్ బ్యాటరీ వచ్చేసరికి సిక్స్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ తోటి వస్తుంది. Eighty watt fast charging support చేస్తుంది. ఈ six thousand mAh battery silicon carbon battery కాదు, నార్మల్ ఇది lithium ion battery. Lithium ion battery six thousand mAh ఇచ్చినా కానీ ఫోన్ అయితే మాత్రం చాలా స్లిమ్ ఉంది. అసలు six thousand mAh battery phone అన్నట్టు అసలు అనిపించట్లేదు, ఏ five thousand mAh battery phone అన్నట్టు ఉంది. అండ్ ఇక బ్యాటరీ లైఫ్ గురించి మాట్లాడుకుంటే సిక్స్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ కాబట్టి ఈజీగా మీరు అంత హెవీ యూజర్ అయినా కానీ ఒక ఫుల్ వర్కింగ్ డే వస్తుంది. ఒకవేళ మీరు కానీ మీడియం యూజర్ అయితే ఖచ్చితంగా one and half day battery అయితే వస్తుంది. అండ్ బ్యాటరీలో డ్రైనింగ్ ఇష్యూస్ కూడా నేను ఏం నోటీస్ చేయలేదు. అండ్ ఛార్జింగ్ స్పీడ్ వచ్చేసరికి ఇది జీరో టు హండ్రెడ్ పర్సెంట్ కావడానికి దగ్గర దగ్గరగా ఒక గంట టైం అయితే తీసుకున్నది. అండ్ ఛార్జింగ్ పెట్టినప్పుడు టెంపరేచర్ కూడా కంట్రోల్లోనే ఉంది. అండ్ ఇక మెయిన్ కెమెరాస్ గురించి మాట్లాడుకున్నాం అంటే back side triple camera setup ఉంటుంది. Primary camera fifty megapixel camera, optical image stabilization తోటి వస్తుంది. ఇది Sony I M X eight ninety six sensor. Secondary camera fifty megapixel periscopic zoom camera ఉంటుంది. దీన్ని యూస్ చేసి త్రీ ఎక్స్ వరకు పెరిస్కోపిక్ జూమ్ చేయొచ్చు. ఇది Sony I M X eight eighty two sensor. Third camera eight megapixel ultra wide angle camera ఉంటుంది. Front camera thirty two megapixel camera ఉంటుంది. ఇక కెమెరా పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ ఆటలో అరటిపండు అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా గురించి మాట్లాడుకుందాం. డే లైట్ లో ఫోటోస్ యావరేజ్ గానే ఉంటాయి, లో లైట్ లో మరీ దారుణంగా ఉంటాయి. డే లైట్ లో video ultra wide angle camera use చేసి మీరు టెన్ ఎయిటీ పీ వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. డే లైట్ లో వీడియో అయితే అంతగా ఏం బాగాలేదు. అండ్ డే లైట్ లోనే బాగాలేదంటే లో లైట్ లో అసలు బాగుండదు. ఈ అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా నుంచి మరి మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయబాకండి. అండ్ ఇక ప్రైమరీ కెమెరాకి వెళ్ళిపోయామంటే ప్రైమరీ కెమెరా మీకు డే లైట్ లో చాలా మంచి ఫోటోస్ క్యాప్చర్ చేస్తుంది. ప్రైమరీ కెమెరా ఫోటోస్ మీరు జూమ్ చేసినప్పుడు కూడా చాలా మంచి డీటెయిల్స్ ఉన్నాయి. అండ్ కలర్స్ కూడా కొంచెం న్యాచురల్ గా ఉన్నాయి.
అండ్ లో లైట్కి వెళ్తే లో లైట్లో లైటింగ్ సరిగ్గా తీసుకోవట్లేదు. అక్కడ లైట్స్ ఎక్కువ ఉంటే లైట్ ఫ్లేర్ ఎఫెక్ట్ వచ్చేస్తుంది. అండ్ మనుషుల్ని ఫోటో తీసినప్పుడు కూడా బ్యాక్గ్రౌండ్ నుంచి లైట్ వస్తుంటే ఆ లైట్ మనిషి స్కిన్ టోన్ని డామినేట్ చేస్తుంది. సో లైట్ కంట్రోల్ అయితే లో లైట్లో అంతగా బాగాలేదు, అదొక్కటి తప్పించి లో లైట్ పర్ఫార్మెన్స్ అంతా ఓకే.
అండ్ ఇక టెలిఫోటో కెమెరా గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ దీనిలో జూమ్ రేంజెస్ గురించి చెప్పాలి. ఇక్కడ one X, two X, three X, six X. ఇందులో one X and two X వచ్చేసరికి ప్రైమరీ కెమెరా అవి. వన్ ఎక్స్ వచ్చేసరికి సెన్సార్ క్రాప్ కాకుండా యాక్చువల్ ఫీల్డ్ ఆఫ్ వ్యూ ఉంటుంది. టూ ఎక్స్ వచ్చేసరికి సెన్సార్ క్రాప్ అయి డిజిటల్ జూమ్ చేస్తుంది. టూ ఎక్స్ అయితే ఆప్టికల్ జూమ్ అనుకుంటారేమో, ఆప్టికల్ జూమ్ కాదు. ఈ టూ ఎక్స్ లో క్యాప్చర్ చేసిన పిక్చర్స్ డే లైట్ లో కూడా కొంచెం డీటెయిల్స్ అయితే తక్కువ క్యాప్చర్ చేస్తున్నాయని చెప్పాలి. అంటే ఒక రకంగా చెప్పాలంటే వన్ ఎక్స్ లో తీసిన ఇమేజ్ ని కొద్దిగా మీరు మాన్యువల్ గా జూమ్ చేసుకుంటే ఎలా ఉంటుందో టూ ఎక్స్ లో తీసిన ఫోటోస్ కూడా అంతే ఉంటాయి. ఇక్కడ యాక్చువల్ ఆప్టికల్ ఫోకల్ లెంత్ వచ్చేసరికి త్రీ ఎక్స్ ఉంటుంది. త్రీ ఎక్స్ లో తీసిన ఫోటో శాంపిల్స్ అయితే బాగున్నాయి. డే లైట్ లో మీకు మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది, మంచి కలర్స్ క్యాప్చర్ చేస్తుంది. అండ్ డీటెయిల్స్ కూడా పర్వాలేదు, గుడ్ ఉన్నాయని చెప్పాలి. కాకపోతే ఇక్కడ ఇంకా నేను ముప్పై వేల రూపాయలు పెడుతున్నప్పుడు ఇంకా త్రీ ఎక్స్ లో ఇంకా బెటర్ డీటెయిల్స్ ఎక్స్పెక్ట్ చేస్తా. కొంచెం అక్కడ ఇమేజ్ అయితే సాఫ్ట్ అనేట్టు అనిపిస్తుంది. అంటే ఈ రియల్మీ ఫోన్స్ లో ప్రాబ్లం ఏంటంటే మొక్క మీద అంతా కూడా మేకప్ కొట్టేసింది. నేనైతే దీనిలో ఉండే ఫిల్టర్స్ అన్ని కూడా ఆఫ్ చేసేసా.
ఆఫ్ చేసి ఫోటో తీసిన తర్వాత కూడా ఇంకా కొంచెం బ్యూటీ అయితే యాడ్ చేసింది. ఆ బ్యూటీ వల్లనే టెలిఫోటో కెమెరాలో షార్ప్ డీటెయిల్స్ అయితే మిస్ అవుతున్నాయి. అండ్ దాని తర్వాత సిక్స్ ఎక్స్ ఆప్షన్ కూడా ఉండేది. సిక్స్ ఎక్స్ అయితే అంతేం బాగుండదు. ఈ సిక్స్ ఎక్స్ కూడా మళ్ళీ మీకు డిజిటల్ జూమే, ఇది డిజిటల్ జూమ్ చేసినట్టుగానే ఉండదు, లాస్లెస్ జూమ్ లాగా కూడా ఏముండదు. డే లైట్ లో కూడా మీకు కొంచెం సాఫ్ట్ ఉంటుంది ఇమేజ్ అయితే. అండ్ దీన్ని యూస్ చేసి మీరు వన్ ట్వంటీ ఎక్స్ వరకు కూడా జూమ్ చేసి ఫోటోస్ తీయొచ్చు. ఈ వన్ ట్వంటీ ఎక్స్ అనేది మీకు ప్రాక్టికల్ గా అంతేం పనికిరాదు. ఇక్కడ చూడొచ్చు, ఇది టెన్ ఎక్స్ లో తీసిన శాంపిల్. టెన్ ఎక్స్ శాంపిల్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. అండ్ ఇది సిక్స్టీ ఎక్స్ లో తీసిన శాంపిల్, ఇది not that great అని చెప్పాలి. ఇది వన్ ట్వంటీ ఎక్స్ లో తీసిన శాంపిల్, ఇదైతే అన్యూజబుల్ అని చెప్పాలి. ఇక్కడ ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఈ జూమ్ రేంజ్ కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాసెసింగ్ పెట్టారు. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల కొంచెం మీరు సిక్స్టీ ఎక్స్ లో కానీ వన్ ట్వంటీ ఎక్స్ లో కానీ జూమ్ చేసి తీసినప్పుడు కొంచెం ప్రాసెస్ చేసి అక్కడ ఉన్న దాన్ని ఆర్టిఫిషియల్ గా చూపించడానికి ట్రై చేస్తుంది. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇది డిజిటల్ జూమ్. నార్మల్ గా మీరు ఒక ఫోటో తీసి ఆ ఫోటోని హండ్రెడ్ ఎక్స్ వరకు మీరు మాన్యువల్గా జూమ్ చేస్తే ఏ అమౌంట్ ఆఫ్ డీటెయిల్స్ ఉంటాయో దీనిలో మీరు డెడికేటెడ్గా క్యాప్చర్ చేసిన వన్ ట్వంటీ ఎక్స్లో కూడా అదే అమౌంట్ ఆఫ్ డీటెయిల్స్ ఉంటాయి. అండ్ ఇంకోటి వన్ ట్వంటీ ఎక్స్లో మీరు తీస్తున్నప్పుడు ఆ ఫైండర్ మరీ ఊగిపోతుంది, అంత స్టేబుల్గా కెమెరా అయితే పెట్టలేకపోతున్నా. నా దగ్గర వివో ఎక్స్ టూ హండ్రెడ్ ఉంది, దీనిలో హండ్రెడ్ ఎక్స్ వరకు జూమ్ చేయొచ్చు. హండ్రెడ్ ఎక్స్లో జూమ్ చేసినప్పుడు కూడా ఆ వ్యూ ఫైండర్ కొంచెం స్టేబుల్గా ఉంటుంది, ఫోన్ కొంచెం కదిలా కానీ ఏం ప్రాబ్లం ఉండదు. అంటే ఓఎస్ దీనిలో కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేశారు. దీన్ని దీంతో కంపేర్ చేయటం కాదు, ఎందుకంటే రెండింటి ప్రైస్ డిఫరెన్స్ చాలా ఉంది. కాకపోతే ఇంప్లిమెంటేషన్ అలా ఉండాలి, ఎందుకంటే hundred X one twenty X ఇచ్చారు కాబట్టి కొంచెం వాడుకో తగ్గట్టు ఉండాలి. కొంచెం ఫోన్ షేక్ అయినా కానీ ఓ ఊగిపోతుంది వ్యూ ఫైండర్ అంతా, అంత కరెక్ట్ గా ఫ్రేమ్ చేయలేకపోతున్నాము. సో ఒక రకంగా చెప్పాలంటే ఈ one twenty X, sixty X, hundred X ఇవన్నీ కూడా ఈ ఫోన్ లో అయితే కొంచెం గిమికీగానే ఉన్నాయి, అన్యూజబుల్ అనే చెప్పాలి. అప్ టు టెన్ ఎక్స్ మీకు ఫోటో క్వాలిటీ అయితే బాగుంది. ఇక లో లైట్కి వెళ్ళిపోతే లో లైట్ లో త్రీ ఎక్స్ లో తీసిన ఫోటోస్ కూడా మంచి డీటెయిల్స్ క్యాప్చర్ చేస్తుంది, నో ప్రాబ్లమ్ అంటారు. అండ్ డే లైట్ లోనే వన్ ట్వంటీ ఎక్స్ హండ్రెడ్ ఎక్స్ పనికి రాలేదంటే లో లైట్ లో అసలు పనికిరావు. ఇక్కడ చూడొచ్చు ఒక శాంపిల్, ఇది వన్ ట్వంటీ ఎక్స్ లో తీసాను. అది యాక్చువల్ గా ఒక బోర్డు అనమాట. ఆ బోర్డు మీద ఏ కాల్ ఎన్నో లైన్ అవన్నీ రాసి ఉంటాయి. సో అసలు అది ఏంటో కూడా అర్థం కావట్లే, ఏదో బ్లూ కలర్ దాని మీద వైట్ పెయింట్ వేసినట్టుంది. అండ్ ఇక ఫ్రంట్ కెమెరా గురించి మనకుంటే ఫ్రంట్ కెమెరా డే లైట్ లో చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. అండ్లో లైట్ కి వెళ్ళిపోయినా కానీ ఇమేజ్ ని బ్రైట్ చేసి చూపించడానికి ట్రై చేస్తుంది. అండ్ ఇమేజ్ లో మంచి డీటెయిల్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక పోర్ట్రేట్ షాట్స్ గురించి మనకుంటే బ్యాక్ సైడ్ మీరు one X, two X, three X వరకు పోర్ట్రేట్స్ తీయొచ్చు. ఇందులో one X portrait and two X portrait వచ్చేసరికి మెయిన్ కెమెరా నుంచి తీస్తుంది. టూ ఎక్స్ వచ్చేసరికి డిజిటల్ గా జూమ్ అయ్యి పోర్ట్రేట్ షాట్ తీస్తుంది. త్రీ ఎక్స్ వచ్చేసరికి యాక్చువల్ టెలిఫోటో కెమెరా యూజ్ అవుతుంది. ఇందులో త్రీ ఎక్స్ పోర్ట్రేట్స్ అయితే నా ఫేవరెట్ అని చెప్పుకోవచ్చు. త్రీ ఎక్స్ పోర్ట్రేట్స్ చాలా బాగున్నాయి. త్రీ ఎక్స్ పోర్ట్రేట్స్ లో ఆ ఫ్రేమింగ్ కానీ అండ్ ఆ ఫోటోలో డీటెయిల్స్ కానీ ఆ బ్లరీ ఎఫెక్ట్ కానీ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక లో లైట్ లో మరీ ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ కండిషన్ కి వెళ్ళిపోతే పోర్ట్రేట్ షాట్స్ కష్టం, కానీ కొంచెం మీకు స్ట్రీట్ లైటింగ్ కండిషన్ కొంచెం సఫిషియెంట్ లైటింగ్ ఉందంటే మాత్రం back camera one X portrait and three X portrait రెండు కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తాయి. జూమ్ చేసి చూసినప్పుడు కూడా రెండింటిలో చాలా మంచి డీటెయిల్స్ ఉంటాయి. Especially three X portrait shot అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మధ్యలో టూ ఎక్స్ కొంచెం ఇమేజ్ సాఫ్ట్ చేసి చూపిస్తుంది. అండ్ నైట్ టైం దీనిలో బ్యాక్ సైడ్ మూడు ఫ్లాష్ లైట్లు ఉంటాయి. దీనికి వీళ్ళు magic glow triple flash light అని పేరు పెట్టారు. ఇందులో రెండు వచ్చేసరికి నార్మల్ వైట్ లైట్స్ ఉంటాయి అండ్ ఒకటి వామ్ లైట్ ఉంటుంది, ఎల్లో కలర్ లైట్ వస్తుంది. ఇక్కడ మీకు కెమెరా ఆప్షన్స్ లో ఫ్లాష్ దగ్గర ఫిల్ లైట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ ఫిల్ లైట్ లోకి వెళ్తే ఇక్కడ మీరు వామ్ లైట్ ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అండ్ బ్రైట్నెస్ ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ వామ్ లైట్ ని అడ్జస్ట్ చేసేటప్పుడు మీరు బార్ ని ఫుల్ గా వామ్ సైడ్ పెట్టేస్తే బ్యాక్ సైడ్ ఉన్న yellow colour light full intensity తోటి వెలుగుతుంది. అండ్ బ్రైట్నెస్ అని ఇంకొక ఆప్షన్ ఉంటుంది. ఈ బ్రైట్నెస్ అనే ఆప్షన్ ఇది మీకు ఏదైతే రెండు వైట్ కలర్ లైట్స్ ఉంటాయో దాని బ్రైట్నెస్ అడ్జస్ట్ చేసుకోవడానికి పనికొస్తుంది. ఇది మీకు నైట్ టైం మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. ఫుల్ వామ్ పెట్టేస్తే కొంచెం మీకు ఎల్లో కలర్ టింట్లో వస్తాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు వెనకాల నుంచి ఎక్కువ రంగురంగు లైటింగ్ వస్తున్నాయి అనుకోండి, ఆ రంగురంగుల లైటింగ్ ని ట్యాకిల్ చేసి మిమ్మల్ని బాగా చూపించడానికి ఈ మూడు ఫ్లాష్ లైట్లు అయితే ఉపయోగపడతాయి. అండ్ దీని కెమెరా యూలో ప్రాసెసింగ్ లాగ్ నేను నోటీస్ చేశాను. మీరు కానీ టకటకటక ఒక పది ఫోటోలు తీసారనుకోండి, వాటిలో బ్యాక్గ్రౌండ్ లో కొన్ని ఫోటోలు స్టిల్ ప్రాసెస్ చేస్తానే ఉంటది. ఆ ప్రాసెస్ చేసే టైంలో మీకు ఆ ఫోటో పైన కనపడదు, అక్కడ అంతా కూడా మీకు బ్లాక్ స్క్రీన్ వచ్చేస్తుంది. ఒక టెన్ ట్వంటీ సెకండ్స్ తర్వాత ఆ ఫోటో ప్రాసెస్ అయ్యి ప్రాసెస్ అయిపోయిన ఫోటో మీకు కనిపించింది. కెమెరా యూలో నేను ఇది నోటీస్ చేశాను. అండ్ ఇక వీడియో డిపార్ట్మెంట్కి వెళ్తే back side primary camera, telephoto camera, front కెమెరాని యూస్ చేసి ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా సంగతి మీకు ఆల్రెడీ చెప్పా, టెన్ ఎయిటీ పీ వీడియో చాలా యావరేజ్ వీడియో ఉంటుంది, దాన్ని తీసి పక్కన పడేయండి. ఇక ప్రైమరీ కెమెరా వీడియో గురించి మాట్లాడుకుంటే డే లైట్ లో ప్రైమరీ కెమెరా వీడియో అయితే చాలా బాగుంది, చాలా మంచి డీటెయిల్స్ క్యాప్చర్ చేస్తుంది. కాకపోతే స్టెబిలైజేషన్ ఇంకొంచెం బెటర్ ఉంటే బాగుండు అనిపించింది. ఓఎస్ అయితే వర్క్ అవుతుంది, స్టెబిలైజేషన్ అయితే పర్వాలేదు బాగానే ఉంది, కాకపోతే ఇంకొంచెం బెటర్ ఉంటే బాగుండు అనిపించింది. అండ్ ఇంకోటి, మీరు బ్యాక్ సైడ్ కెమెరాని యూస్ చేసి ఫోర్ కేలో మీరు వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు అట్ ఏ టైం మీరు టెలిఫోటో కెమెరాని మెయిన్ కెమెరాని యూస్ చేయలేరు. మీకు చూపించడానికి అయితే one X, two X, three X, six X వరకు ఆప్షన్స్ చూపిస్తుంది. కాకపోతే మీరు ప్రైమరీ కెమెరాలో వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేసినప్పుడు అక్కడ three X, six X select చేసుకున్నా గానీ ఈ పెరిస్కోపిక్ జూమ్ కెమెరాకి వీడియో షిఫ్ట్ అవ్వట్లేదు, పెరిస్కోపిక్ జూమ్ కెమెరా నుంచి వీడియో రికార్డ్ కావట్లేదు. జస్ట్ అక్కడ మీకు డిజిటల్ జూమ్ అయి మాత్రమే త్రీ ఎక్స్ లో సిక్స్ ఎక్స్ లో వీడియో రికార్డ్ చేస్తుంది. అలా కాకుండా వన్ ఎక్స్ లో వీడియో రికార్డింగ్ ఆఫ్ చేసి ఆఫ్ చేసిన తర్వాత త్రీ ఎక్స్ సెలెక్ట్ చేసుకొని రికార్డింగ్ స్టార్ట్ చేయండి, అప్పుడు యాక్చువల్ టెలిఫోటో కెమెరా నుంచి వీడియో రికార్డ్ అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను ఇక్కడ త్రీ ఎక్స్ లో వీడియో రికార్డింగ్ ఆన్ చేశాను. ఆన్ చేసినా గానీ నాకు అక్కడ మళ్ళీ వన్ ఎక్స్ టూ ఎక్స్ చూపిస్తుంది. కాకపోతే అక్కడ వన్ ఎక్స్ టూ ఎక్స్ కి షిఫ్ట్ కావడానికి ట్రై చేస్తుంటే షిఫ్ట్ అవ్వట్లేదు. ఆ త్రీ ఎక్స్ దగ్గర జూమ్ ఆప్షన్ అక్కడే ఆగిపోతుంది. సో ఇక్కడ మీకు అర్థమైంది అనుకుంటున్నాను, ప్రైమరీ కెమెరా, టెలిఫోటో కెమెరా రెండు కూడా ఫోర్ కే సపోర్ట్ చేస్తే, కాకపోతే ఎట్ ఏ టైం రెండు కెమెరాస్ ని యూజ్ చేయలేరు. అంటే వీడియో రికార్డింగ్ ఆన్ లో ఉండగా ప్రైమరీ కెమెరాకి టెలిఫోటో కెమెరాకి మధ్యలో మీరు షిఫ్ట్ కాలేరు. ఇది కెమెరా యూఐ గ్లిచా లేదంటే వీళ్ళే ఆడియన్స్ ని మ్యానిపులేట్ చేయడానికి ఇలా పెట్టారో అర్థం కావట్లేదు. మీరు వీడియో రికార్డింగ్ ఆన్ లో ఉన్నప్పుడు టెలిఫోటో కెమెరాకి షిఫ్ట్ కాలేనప్పుడు అక్కడ three X six X options ఇవ్వకూడదు. అలా ఇచ్చినప్పుడు వాడే వాళ్ళు ఏమనుకుంటారు, ఇప్పుడు నేను త్రీ ఎక్స్ కి షిఫ్ట్ చేశాను, త్రీ ఎక్స్ లో డీటెయిల్స్ చాలా దారుణంగా ఉన్నాయి, టెలిఫోటో కెమెరా మంచి పర్ఫార్మెన్స్ చేయట్లేదు అనుకుంటా కదా, ఏంటో వీళ్ళు ఇలా ఎందుకు ఇస్తున్నారు అర్థం కావట్లేదు. ఇంకా క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే వన్ ఎక్స్ క్వాలిటీ చాలా బాగుంది, టూ ఎక్స్ మీరు జూమ్ చేసినప్పుడు అంత అమౌంట్ ఆఫ్ డీటెయిల్స్ ఏం లేవు. అండ్ ఇక telephoto camera video three X లో ఇంకా కొంచెం బెటర్ ఉండొచ్చు అనిపించింది. టెలిఫోటో కెమెరా డే లైట్ లో వీడియో పరంగా కొంచెం డీటెయిల్స్ సాఫ్ట్ గా ఉన్నట్టు అనిపించింది. ఇంకా డే లైట్ లో టెలిఫోటో కెమెరా నుంచి బెటర్ డీటెయిల్స్ నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తా. సిక్స్ ఎక్స్ వీడియో డే లైట్ లో కూడా అంత క్వాలిటీగా ఏం రావట్లేదు. ఇంకా లో లైట్ కి షిఫ్ట్ అయితే బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. వన్ ఎక్స్ జూమ్ రేంజ్ లో మీకు మంచి డీటెయిల్స్ క్యాప్చర్ చేస్తుంది. And telephoto camera three X అయితే పూర్ పర్ఫార్మెన్స్ చేస్తుంది. అక్కడ కొంచెం మీకు హెవీ లైటింగ్ గా ఉంది, స్ట్రీట్ లైటింగ్ కండిషన్ కొంచెం మంచి లైటింగ్ గా ఉంది, అయినా కానీ చాలా నాయిస్ అయితే క్యాప్చర్ చేస్తుంది. చూడడానికి వీడియో అయితే అంత బాగాలేదు. ఇక సిక్స్ ఎక్స్ గురించి మాట్లాడుకుని వేస్ట్. ఇక ఫ్రంట్ కెమెరా వీడియో క్వాలిటీ బాగుంది, కాకపోతే ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ లో ఫ్రంట్ కెమెరాలో స్టెబిలైజేషన్ లేదు. ఫ్రంట్ కెమెరాలో మీకు స్టెబిలైజేషన్ కావాలంటే టెన్ ఎయిటీ కి వీడియో క్వాలిటీ మార్చుకోవాలి. ఇక ఫోర్ కే వీడియో అయితే మాత్రం డే లైట్ లో మీకు మంచి క్వాలిటీ వీడియో క్యాప్చర్ చేస్తుంది. అండ్ లో లైట్ కి వెళ్ళిపోయినా కానీ కొంచెం మీకు ముఖం మీద లైటింగ్ పడుతుంటే మాత్రం ఫ్రంట్ కెమెరా అయితే మంచి వీడియో క్యాప్చర్ చేస్తుంది. అండ్ ఇక దీన్ని యూస్ చేసి మీరు బొకే వీడియో రికార్డ్ చేయొచ్చు. టెన్ ఎయిటీ థర్టీ ఎఫ్ఎస్ లో బొకే వీడియో ఉంటుంది. బొకే వీడియో డే లైట్ అయితే చాలా దారుణంగా ఉంది, దారుణాతి దారుణంగా ఉంది. కానీ నైట్ టైంలో బొకే వీడియో మరీ అంత దారుణంగా లేదు, డే లైట్ లోనే దారుణంగా ఉంది. ఇదేదో processing issue, camera processing issue. Day light లో బొకే వీడియో కెమెరా అప్డేట్స్ ద్వారా ఏదైనా ఫిక్స్ చేయొచ్చు. ఇంకా బొకే వీడియో అయితే ముప్పై వేల రూపాయల ప్రైస్ మనం పెడుతున్నప్పుడు ఇంకా చాలా బెటర్ గా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ సాఫ్ట్వేర్ యూఐ గురించి మనం అనుకుంటే out of the box Android fifteen తోటి వస్తుంది, Realme U I six point zero తోటి వస్తుంది. ఇది కస్టమ్ ఓఎస్ కాబట్టి దీనిలో మీకు కావాల్సిన ఫీచర్స్ అన్ని ఉంటాయి. డ్యూయల్ యాప్స్ కానీ, యాప్ లాక్ కానీ, యాప్ హైడ్ కానీ అన్ని ఉంటాయి. కాల్స్ సిగ్నల్స్ గురించి మాట్లాడుకుంటే కాల్స్ బాగున్నాయి, సిగ్నల్స్ బాగున్నాయి. ఎక్కడ కూడా కాల్ డ్రాపింగ్ ఇష్యూస్ అయితే నేను ఫేస్ చేయలేదు. అండ్ కాల్ రివ్యూ కూడా బై డిఫాల్ట్ ఇది మీకు గూగుల్ తోటి వస్తుంది. కాకపోతే ప్లే స్టోర్ లో ఓ డెలివరీ అని ఉంటుంది, దాన్ని మీరు డిఫాల్ట్ గా సెట్ చేసుకుంటే అక్కడ నుంచి కాల్ రికార్డ్ చేసినా కానీ అవతల వాళ్ళు కాల్ రికార్డ్ చేసినట్టు వినిపించదు. అండ్ ఇక ఇది మీకు I P sixty six plus sixty eight plus sixty nine rating తోటి వస్తుంది. వాటర్ రెసిస్టెంట్ ఫోన్ అనమాట. కాకపోతే ఫోన్ నేలలో పడిపోయి ఖరాబ్ అయితే మాత్రం మీకు వారంటీ రాదు, అది గుర్తుపెట్టుకోండి. అండ్ డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ కూడా వస్తుంది. స్టీరియో స్పీకర్స్ క్వాలిటీ అయితే నాకు నచ్చలేదు. పర్టికులర్లీ స్టీరియో సపరేషన్ అయితే కింద స్పీకర్ నుంచి సెవెంటీ పర్సెంట్ వస్తుంది, పైన ఇయర్ పీస్ నుంచి థర్టీ పర్సెంట్ మాత్రం వస్తుంది.
When you feel low, this melody was meant for you. So sing along to my stereo.
కనిపించింది, ఇంకా కొద్దిగా క్రిస్పీగా కనిపించింది. ఆ ఒకే సెట్టింగ్ అయితే ఫోన్ కొంటే డిస్ప్లేలో మార్చుకోండి. సార్ ఏదైనా వీడియో మీరు చూస్తున్నప్పుడు వీడియో ఇలా ఆ స్టీరియో సపరేషన్ అయితే చాలా పోర్ ఉంది. ముప్పై వేల రూపాయల్లో ఇంకా చాలా బెటర్ స్టీరియో స్పీకర్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ డాల్బీ అట్మాస్ కూడా ఉండదు. అండ్ దీనిలో మీకు ఎన్ఎఫ్సి, ఐఆర్ బ్లాస్టర్ ఈ రెండు కూడా లేవు. అండ్ యూఎస్బీ పోర్ట్ కూడా యూఎస్బీ టూ పాయింట్ జీరో తోటి వస్తుంది, త్రీ పాయింట్ జీరో కాదు. And security purpose in display finger print scanner తోటి వస్తుంది. Optical in display finger print sensor ఇది. ఫింగర్ ప్రింట్ అయితే ఫాస్ట్ అండ్ యాక్యురేట్ ఉంది, నో ప్రాబ్లమ్ అట్ ఆల్. ఇది ఓవరాల్ గా department wise Realme fourteen pro plus లో ఉన్న ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ అయితే. ఇక ఫైనల్ నా వర్డిక్ట్ గురించి చెప్పంటే మాత్రం ముప్పై వేల రూపాయల ప్రైస్ కి దీనిలో చాలా కాంప్రమైజెస్ ఉన్నాయి. డిస్ప్లే డిపార్ట్మెంట్ లో డాల్బీ విజన్, హెచ్డిఆర్ లేదు. ఇక ప్రాసెసర్ ఆ ప్రైస్ కి పర్వాలేదు, ప్రాసెసర్ అయితే బాగానే ఉంది, కాకపోతే ఆ ప్రైస్ కి జస్టిస్ చేయదు. సరే ప్రాసెసర్ ఒకటి ఎగ్జామ్షన్ అనుకుందాం, ఎందుకంటే ఈ కాలంలో అంతా కూడా ఫోన్ ఎలా ఉందని చూస్తున్నారు కానీ మనం పెట్టే ప్రైస్ కి పవర్ఫుల్ ప్రాసెస్ వస్తున్నాయా లేదో చూడట్లేదు. ఎందుకంటే ఒకవేళ మనం పెట్టే ప్రైస్ కి పవర్ఫుల్ ప్రాసెస్ కావాలంటే అక్కడ కెమెరాస్ మిగిలినవి చాలా యావరేజ్ అయిపోతున్నాయి. పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మనకి పోకో ఎక్స్ సెవెన్ ప్రో, ఆ ప్రైస్ కి the most powerful processor ఉండేది, కానీ కెమెరాస్ చెత్తలాగా ఉంటాయి. ప్రాసెసర్ మరీ అంత చెత్తగా లేదు, daily day to day uses బాగుంది, గేమింగ్ కూడా బాగుంది కాబట్టి ప్రాసెసర్ కి మాత్రం ఎగ్జామ్షన్ ఇచ్చుకుందాం. కెమెరాలో అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా ఇంకా బెటర్ ఉండొచ్చు, ఎయిట్ మెగా పిక్సెల్ మాత్రమే ఇచ్చారు. అండ్ వీడియో డిపార్ట్మెంట్ లో త్రీ ఎక్స్ టెలిఫోటో కెమెరా కూడా ఇంకా బెటర్ గా పర్ఫార్మ్ చేయొచ్చు. అండ్ ఎన్ఎఫ్సి లేదు, ఇది ఒక కాస్ట్ కటింగ్. ఐఆర్ బ్లాస్టర్ కొన్ని బ్రాండ్స్ ఇస్తే కొన్ని బ్రాండ్స్ ఇవ్వవు కాబట్టి దాన్ని ఎగ్జామ్ చేసుకుందాం. ఇవన్నీ దీనిలో ఉండే కాంప్రమైజెస్. ఈ కాంప్రమైజెస్ కి ముప్పై వేల రూపాయలకి అయితే ఈ ఫోన్ నేను సజెస్ట్ చేయను. కానీ ఇరవై ఐదు వేల రూపాయల అరౌండ్ ప్రైస్ లో అయితే ఎవరికైతే కొంచెం బెటర్ డిజైన్ కావాలి అండ్ పోర్ట్రేట్ షాట్స్ కోసం మంచి కెమెరా కావాలి, ఆర్గ్యుబుల్లీ కెమెరాస్ అయితే దీనిలో బాగానే ఉన్నాయి. అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా తీసి పక్కన పెట్టేస్తే టెలిఫోటో కెమెరా డేలైట్ లో వీడియో ఇంకా బెటర్ ఉండొచ్చు అన్నా కానీ ఆర్గ్యుబుల్లీ దీనిలో కెమెరాస్ అయితే బాగానే ఉన్నాయి. అండ్ ఇంకోటి ఇరవై ఐదు వేల రూపాయల ప్రైస్ లో Snapdragon seven S Gen three processor justice చేస్తుంది. అండ్ సిక్స్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో కూడా వస్తుంది. బ్యాటరీ లైఫ్ లో కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇరవై ఐదు ఇరవై ఆరు వేల రూపాయల ప్రైస్ లో ఈ ఫోన్ వస్తే కన్సిడర్ చేయొచ్చు. కానీ ముప్పై వేల రూపాయలకైతే కన్సిడర్ చేయమని చెప్పను. ముప్పై వేల రూపాయలకైతే చాలా కాస్ట్ కటింగ్స్ ఉన్నాయి. ముప్పై వేల రూపాయలకైతే తీసుకోబోకండి, ఇరవై ఐదు ఇరవై ఆరు వేల రూపాయలకైతే తీసుకోవచ్చు. ఇది ఓవరాల్గా నా రివ్యూ అయితే. ఈ వీడియో మీకు ఎంత కొంత యూస్ఫుల్ అనుకుంటున్నాను. ఈ వీడియో మీరు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇట్లాంటి హానెస్ట్ అండ్ జెన్యూన్ రివ్యూస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబర్ బేస్ పెంచి అండ్ నేను పెట్టే వీడియోస్ అన్ని మీరు చూస్తూ నాకు కొంచెం వ్యూస్ పరంగా కూడా ఎక్కువ వ్యూస్ ఇచ్చి సపోర్ట్ చేశారంటే the best content నేను మీ ముందు తీసుకొస్తాను. సో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. మన నెక్స్ట్ వీడియో కలుస్తాను. Bye bye.